హాయ్ అండి, welcome back to Colours of Life. So ఈరోజు అయితే సఖీలో ఉన్నానండి. Sakhi the house of Kanchi Weaves. Sakhi నుంచి హ్యాండ్లూమ్ చీరలు అడిగారు. మీకోసం ఈరోజు అన్ని హ్యాండ్లూమ్ చీరలే చూపించబోతున్నారు. నారాయణపేట హ్యాండ్లూమ్స్ ఉన్నాయి, మంగళగిరి హ్యాండ్లూమ్స్ కూడా ఉన్నాయి. కొంచెం ఫ్యాన్సీ నారాయణపేట స్టైల్లో కూడా చాలా చీరలు అయితే ఉన్నాయి. అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లోనేనండి. మీకైతే తప్పకుండా నచ్చుతాయి. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. సఖీలో థౌజండ్కి పైగా బిల్ చేస్తే మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తారు. ఇక హ్యాండ్లూమ్ చీరలు చూపించి అయితే చాలా రోజులు అయిపోయింది. బెస్ట్ వెరైటీస్ వచ్చాయి ఈ వీడియోలో. అండ్ ఒక్కొక్కటి చూపిస్తూ ఉంటాను, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం. సో ఇంకా ఫస్ట్ చూద్దామండి మనం
ఓకే,
నారాయణపేట. సో ఇవేంటంటే నారాయణపేటలో మనకి చూడ్డానికైతే మొత్తం ప్యూర్ లాగే కనపడతాయండి. ఫ్యాన్సీలో తీసుకొచ్చారు. చిన్న బార్డర్ ఉంది చూసారా, రెండు వైపులా, మధ్యలో అంతా కూడా జరీ లైన్స్. పళ్ళు బ్లౌజ్ అనేవి కాంట్రాస్ట్లో అయితే వస్తాయి. చాలా ఉన్నాయి ఇందులో కలర్స్. ఈ చీరల కోసం అయితే ఒక షార్ట్ కూడా రిలీజ్ చేశాము, చాలా మందికి నచ్చాయి. ఇంక ఇది ఫుల్ వీడియోలో ఇంకా మీరు కొంచెం డీటెయిల్గా అయితే చూసుకోవచ్చు. కలర్స్ చూసేసేయండి. చిన్న బార్డర్ ఉంటుందండి, రెండు వైపులా చిన్న బార్డరే, మెత్తగా సాఫ్ట్గా ఆఫ్ పట్టులాగా ఉంటుంది క్లాత్ అయితే. అంటే మనకి సెమీలో తీసుకున్న క్వాలిటీ చాలా బాగుంది. ఎంతండి కాస్ట్?
బడ్జెట్ రేంజ్ అండి, light range fourteen ninety five, soft variety.
చూసారా, fourteen ninety five. పళ్ళు గ్రాండ్గా, బ్లౌజ్ ఒక్కసారి చూపిస్తారు
మీకు ప కాంట్రాస్ట్ బ్లౌజెస్, బుట్టి బ్లౌజ్ వస్తాయి,
విత్ బుట్ట. ఈ చీరలు చిన్నపిల్లలకి లెహంగాలు కుట్టించవచ్చు. అదే పెద్దవాళ్ళు అయితే మంచిగా అనార్కలి ప్యాటర్న్లో డ్రెస్సెస్ కూడా కుట్టించుకుంటున్నారు.
డ్రెస్సెస్
మెరూన్ బార్డర్ చూడండి, మెహందీ గ్రీన్ లాగా బార్డర్ కలర్ తీసుకున్నారు.
ఎంత సాఫ్ట్ ఉంటుంది మేడం,
కట్టుకున్నా బాగుంటుందండి.
లైట్ వెయిట్లో ప్యూర్లో
మెయిన్గా ఏదైనా ట్రెడిషనల్ అకేషన్స్ ఉంటాయి కదా, అలాంటి వాటికి కట్టుకుంటే ఇంకా బాగుంటుంది.
సింపుల్ బోర్డరు.
గ్రే కలర్కి గ్రీన్ ఇచ్చారు మ్యాచింగ్ చూసారా. Fourteen hundred and ninety five rupees. పైగా మనకి ఇక్కడ సఖీలో ఏంటంటే మినిమం థౌజండ్కి పైగా బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తారు. దానివల్ల ఈ చీరలు కూడా మనకి ఫ్రీ షిప్పింగ్తో అయితే వస్తాయి. ఇంకా ఎవరికైనా గిఫ్ట్గా పెట్టుబడి కింద ఇచ్చారనుకోండి, ఇంకా ఫుల్ హ్యాపీ అనమాట. మంచి చీరలు కదా, బెస్ట్ అంటే బెస్ట్ ప్రైస్లో వస్తున్నాయి.
ఇది చాలా బాగుంది. గ్రేప్ వైన్కి నావీ బ్లూ కాంబినేషన్, పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఇచ్చాడు. బ్లౌజ్
అది బ్లౌజ్ కూడా ఏది ప్లెయిన్ ఇవ్వలేదు, చిన్న బూటాతోనే ఇచ్చారు.
ఎంత నీట్గా ఇచ్చాడు.
కలర్స్ చూడండి, ఇది నేవీ బ్లూకి ఎంత మంచి కాంబినేషన్ చూడొచ్చు.
Half lines,
ఇలా
orange with purple, notch green,
ఇది కూడా బాగుందండి, మంచి బ్లూ కలర్,
royal బ్లూకి వచ్చి స్కై కామ్ స్కై
ఎంత బాగుందో చూడండి.
బాటిల్ గ్రీన్ బార్డర్ అండి. ఇది కూడా పళ్ళు కూడా ఇలా గ్యాప్ పళ్ళు, బ్లౌజ్
బాగుంది చాలా.
పెసర్ గ్రీన్. నారాయణపేట అనే వెరైటీ అంటే మేడం చాలా డిఫరెంట్ ఉంటుంది. లైట్ వెయిట్లో ఎవరైనా కట్టుకోవచ్చు. దీనికి ఏజ్ లిమిట్ లేదండి,
అది ఎవరికైనా బాగుంటాయి.
ఎవరికైనా సరే. వెరైటీ అండి అది వెరీ సాఫ్ట్ ఉంటుంది, డిఫరెంట్ మోడల్, లైట్ వెయిట్.
ఇలా fourteen ninety five. Next variety అండి. ఇది ఎలాంటి చీర అండి ఇది?
ఇవి కూడా లైట్ వెయిట్ కాటన్ బేస్ అండి. వెంకటగిరి కాటన్లోనే వెరైటీ లైట్ వెయిట్ ఉంటుంది. డబల్ బోర్డర్లో గ్యాప్ బోర్డర్ అనమాట.
గ్యాప్ బోర్డర్
Complete hand weight, two side కూడా ఈక్వల్ బోర్డర్ వస్తుంది.
చూడండి, రెండు వైపులా same బోర్డర్, రెండు వైపులా కూడా చూడండి. మధ్యలో ఏంటంటే థ్రెడ్ బూట ఇచ్చారు, మ్యాంగో బూట అట్లా థ్రెడ్ వీవింగ్తో ఇచ్చారు చూడొచ్చు.
సారీ అంతే ఇలాగా వితౌట్ బ్లౌజ్ బ్లౌజ్ ఉండు వీటికి, వెంకటగిరికి బ్లౌజెస్ ఉండు.
ఆహా
ఇందులో కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. మరూన్కి రస్ట్ బోర్డర్, ఈచ్ కలర్కి ఇది కాంబినేషన్. ఇది కల్నేత షేడ్, పెసర్ గ్రీన్, ఇది కూడా షేడ్ డిఫరెంట్గా ఉంది. Purple and magenta, royal blue plain వచ్చేసి ఇది కూడా బాగుంది. ప్లెయిన్ వచ్చేసి లైట్ థ్రెడ్ బుట్ట, ఇది కూడా టూ సైడ్ కూడా యాంటిక్ బార్డర్ వస్తుంది. బేస్ అంతా ఇది కూడా light range sixteen ninety five.
Sixteen ninety five. ఇందాక చూసిన దాంట్లో గ్యాప్ బార్డర్లో ఇవ్వండి.
దాంట్లో ఇది కాంబినేషన్స్ కాటన్ బేస్లో
ఇవే కాదండి, ఇంకా హ్యాండ్లూమ్ చీరలు ఏవి కావాలన్నా మన సఖీలో అయితే ఉంటాయి. ప్యూర్ నారాయణపేట్ హ్యాండ్లూమ్ చీర, కలర్ అయితే అదిరిపోయింది.
చూడండి కాంబినేషన్ ఎంత బాగుందో మేడం.
బార్డర్ చూడండి ఇట్లాగా కాన్సెప్ట్ సూపర్ ఉంది.
ఇది బ్లౌజ్ రన్నింగ్ ఉంటుందండి.
వీటికి బ్లౌజెస్ రన్నింగే.
కాకపోతే కాంట్రాస్ట్ ఏదైనా యాడ్ చేసుకుంటే బాగుంటుంది.
ఇందులో కొన్ని బ్లౌజెస్ వచ్చినాయి మేడం, కొన్ని వాటికి బ్లౌజులు రావు.
ఆహా, అట్లా. ఎంతండి కాస్ట్?
ఇది కూడా లైట్ రేంజ్ అండి, budget range, soft light, twelve ninety five అండి ఇది.
ట్వెల్వ్ నైంటీ ఫైవ్ రూపీస్లో అండి Pure handloom sarees. ఇందులో మనకి కొంచెం బార్డర్స్ మారుతూ ఉంటాయి.
ఒక్కొక్కటి ఒక్కొక్క మ్యాచింగ్.
ఇది చూడు, ఎలిఫెంట్ డిజైన్లో వీవింగ్ ఇచ్చారు. సేమ్ అండి కాస్ట్ ఇది
ఇలా thirteen ninety five,
thirteen ninety five.
same twelve ninety five.
Elephant డిజైన్లో అనుకున్నాం కదా, అది twelve ninety five.
Beige colour.
Free shipping ఉంటుంది, ఎందుకంటే థౌజండ్కి పైగా బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ కాబట్టి.
ఇది రేషం బోర్డర్, టూ సైడ్ కూడా ఈక్వల్ బోర్డర్ అండి. ఇది కూడా థ్రెడ్ బోర్డరే.
ఆహా,
ఈ కలర్ అయితే మ్యాచింగ్ బాగుంది చూడండి కాంబినేషన్. ట్వెల్వ్ నైంటీ ఫైవ్ ఇది కూడా.
Twelve ninety five,
ఈ చిన్న బార్డర్లు ఇది ఒకటి, small two inches border, eleven ninety five.
eleven ninety five.
ఇలా కల్నేత షేడ్ ఒకటి, లైట్ సిల్వర్ నైట్
ఇది సిల్వర్ బార్డర్ది థర్టీన్ ninety Five.
కొంచెం thirteen ninety five.
అదే only thread weaving border వచ్చింది అనుకోండి.
Thread border ఉంది, లెవెన్ నైంటీ ఫైవ్.
ఇది చూడండి.
ఇది కూడా సేమ్. ఈ ప్యాటర్న్ చాలా బాగున్నాయండి లైట్ వెయిట్లో. గ్యాప్ బార్డర్, ఇది కూడా same price eleven ninety five వచ్చేసి.
Okay, eleven ninety five.
Magenta రేషం border, ఇది కూడా బాగుంది.
ఇది పైతానీ style బార్డర్తో తీసుకొచ్చారు.
Equal Paithani
ఎంత ఉందండి అది?
twelve ninety five.
Twelve ninety five.
పళ్ళు ఇలా లైన్స్ వస్తాయి, థ్రెడ్ లైన్స్. సారీ అంతా ఇంకా ఆల్ ఓవర్
ఓకే. డ్రెస్సెస్, లెహంగాలు ఇంకా చెప్పక్కర్లేదు, వీటిని ఎట్లా అంటే అట్లా డిజైన్ చేయించుకుంటున్నారు.
ఎనీథింగ్ ఏ వరే
ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి నారాయణపేటలో. రకరకాల బార్డర్స్ అన్ని థ్రెడ్ వీవింగ్తోనే.
కాన్సెప్ట్ అయితే చాలా బాగున్నాయి మేడం ఇవి. ఇందులో చెక్స్ కూడా వచ్చినాయి. ఈ చెక్స్లోనే ఇది కూడా తక్కువే, ఇది కూడా thirteen ninety five. Light zari border ఉంటుందండి ఇది. ఇదో కాంబినేషన్.
ఇది light silk base madam, Sico mix అన్నమాట. కానీ ఇది ఇంకా తక్కువ బాగుంది, eight ninety five.
Eight ninety five.
ఇదంతా చూసేదంతా కాటన్ బేస్, సిల్క్ బేస్లో ఇంకా త్రీ కలర్స్ కాంబినేషన్స్ అనమాట ఎయిట్ నైంటీ ఫైవ్లో. ఇది కూడా కాఫీ బ్రౌన్, కాఫీ కలర్కి మంచి ఆయిల్ మస్టర్డ్ బార్డర్ వచ్చింది లైట్ వెయిట్లో. ఇది ప్యూర్లో నారాయణపేట పట్టు, త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్. ఇది ఇప్పుడు సింపుల్ పీస్ ఏంటంటే తెచ్చాం,
నారాయణపేట పట్టు,
ప్యూర్ పట్టు. ఇందులో ఇంకా డిజైన్స్ ఉన్నాయి మేడం. జస్ట్ ఐడియాకి వెరైటీ ఎలా ఉంటుంది ఏంటని ప్లెయిన్లోనే కొంచెం డిఫరెంట్గా చేయించిన డిజైన్ ఇది.
ఓకే.
కడీపల్లో వస్తుంది మీకు, టూ సైడ్ కూడా డబుల్ బోర్డర్ అనమాట. ఇందులో చెక్స్లో ఇది ఒకటి. ఈ బార్డర్ చూడండి ఎంత బాగుంది, ఎలిఫెంట్స్ గ్యాప్ బోర్డర్ వచ్చేసి
ఓకే. సో ఇట్లా ఒకటి రెండు కాదండి, చాలా ఉంటాయి ఇందులో కూడా.
కల్నేత షేడ్.
శాంపిల్కి ఒక్కొక్క పీస్ డిజైన్స్ అట్లా చూపిస్తున్నామండి. ఇంకా ఎలాంటి వెరైటీ కావాలి అన్నా ఒక్కసారి విజిట్ చేసేయండి.
ఈ గ్రే మ్యాచింగ్ కూడా, ఇవన్నీ షేడ్స్ ఇందులో కాటన్ బేస్లో
ఓకే.
Crop checks.
ఇంకా మనందరికీ చాలా ఇష్టమైనటువంటి ఫేవరెట్ శారీస్ అండి మంగళగిరి పట్టు చీరలు. ఇంకా సఖీకి వచ్చిన తర్వాత ఈ చీరలు చూపించకపోతే ఎలా ఉంటుంది చెప్పండి.
ఇది
ప్లెయిన్ ఇచ్చారు, చిన్న అంచు సిల్వర్ జరీతో, అక్కడ పళ్ళు, బ్లౌజ్ రన్నింగే.
మీకు
ఇంక ఇందులో కలర్స్ చూద్దామండి. అంటే ఇంకా అందరికీ తెలుసు కదా, ప్లెయిన్ కాన్సెప్ట్ మంగళగిరిలో సూపర్ హిట్ అనమాట.
బాటిల్ గ్రీన్ అండి.
కాస్ట్ కూడా చెప్పండి కొద్దిగా.
ప్రైస్ కూడా తక్కువే అండి, three thousand five hundred.
Three thousand five hundred ప్యూర్లో అండి, ప్యూర్ మంగళగిరి పట్టు చీరలు, హ్యాండ్లూమ్.
కంప్లీట్ హ్యాండ్లూమ్ అండి, పవర్లూమ్ హ్యాండ్ మేడ్. ఇందులో చెక్స్ ఒకటి
చెక్స్ అయితే మనకి ప్రైస్ మారుతుందా?
కొద్దిగా three eight nine five.
Three eight nine five. Checks pattern కావాలంటే three thousand eight ninety five. Contrast ఏ బ్లౌజ్ వేసుకున్నా కూడా బాగుంటుంది, మన ఇష్టం. ఇంకా
ఇంకో డిఫరెంట్గా ఏంటంటే అండి, మంగళగిరిలోనే ఇంకా ఎక్స్క్లూజివ్ అంటే పటోలా బార్డర్ ఇప్పుడు చాలా బాగుందండి.
మంగళగిరిలో ఇది ఒక్కటి ఓపెన్ చేయరా, దానిపైన కలర్స్.
ఇది ఇది ఓపెన్ చేద్దాం. ఈ కలర్ కొంచెం డిఫరెంట్గా ఉంది, మీకు ఈ కలర్ మంచి బ్రైట్నెస్ వస్తుంది.
మంగళగిరిలో పటోలా బార్డర్ ఇవి ఇంకా
బార్డర్ అంతా పటోలా వస్తుంది, చెక్స్లోనండి ఇదంతా.
పింక్ కూడా కల్నేతలో వచ్చింది కదా, దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. ఈ ప్యాటర్న్లో కలర్స్ కూడా ఉన్నాయి. కాస్ట్ కూడా చూస్తారా ఒకసారి?
Four thousand six ninety five అండి.
Four thousand six ninety five అండి. ఆరెంజ్ కలర్,
ఆరెంజ్ కూడా ఎక్స్క్లూజివ్ అండి. మీకు కలర్
ఆరెంజ్ ట్రెండ్ కాబట్టి మంగళగిరిలో ఆరెంజ్ కలర్స్ కూడా చాలా తీసుకొచ్చారు.
చాలా బాగుందండి కలర్. మీకు పటోలా బోర్డర్ వచ్చేవి, ఆ మ్యాచింగే డిఫరెంట్.
ఓకే,
మంచి మరూనిష్ రెడ్,
మంచి రెడ్
ఇది ఇంకా బాగుంటుంది. వైలెట్
సరే ఎంత బాగుందో, royal blue,
exclusive, magenta,
magenta colour,
మెజంటాకి పటోలా. ఇందులో ఇంకా డిఫరెంట్ అంటే కంచి బోర్డర్ అండి. ఈ స్టైల్ చాలా బాగుంది.
మంగళగిరి కంచి బోర్డర్ చీరలు బాగుందండి. పెసర గ్రీన్ కలర్. అంటే మంగళగిరి పట్టులో మంచిగా ఒక మంచి షైన్ ఉంటుంది కదండి పట్టు క్లాత్, అందులోనూ యాంటిక్ సిల్వర్ జరీ వీవింగ్ అనమాట. ఇంక ఇవి తెలుసు కదండి, లెహంగాలకు తీసుకుంటున్నారు, డ్రెస్సెస్ లాగా స్టిచ్ చేయించుకుంటున్నారు. ఇది అది అని ఏమీ లేదు, చీరని ఎన్నో రకాలుగా డిజైన్ చేసుకోవచ్చు. కాస్ట్ కూడా చెప్తారా?
ఇది ఫోర్ త్రీ నైన్ ఫైవ్ అండి.
Four thousand three ninety five.
Magenta, bottle green ఒకటి. ఈ స్టైల్లో వెరైటీ లాగా. ఇంకా డిఫరెంట్ అంటే ఇలా గ్యాప్ బోర్డర్ కాంట్రాస్ట్ వచ్చింది. లైట్ డోరీ వస్తుందండి ఇది. ఈ నేత చాలా డిఫరెంట్గా ఉండేది, డిటికల్గా డిఫ్టికల్ నేత.
నేత
ఈ గ్యాప్ బోర్డర్లోని కాంట్రాస్ట్ వీవ్. ఇది కూడా బడ్జెట్, ఇది కూడా తక్కువే, three five nine five.
Three five nine five. బాగున్నాయి చూసారా?
ఇందులో టర్నింగ్ బోర్డర్స్ ఇవి కూడా చాలా డిఫరెంట్ అండి. స్టెప్ బై స్టెప్ బోర్డర్ వచ్చేసి కంచిలోనే బోర్డర్ డిఫరెంట్గా,
ఓకే, ఎంత బాగుంది కలర్ అదిరిపోయింది.
మంచి లైలాక్ షేడ్లోని డిఫరెంట్ నేత.
ఎంతండి కాస్ట్?
ఇది కూడా three two nine sorry four two nine five.
Four two nine five, four thousand two ninety five.
ఇందులో త్రీ షేడ్స్ వచ్చినాయండి. ఇందులో ఎక్స్క్లూజివ్ అంటే గ్యాప్ బోర్డర్లు కూడా చాలా బాగున్నాయండి. ప్లెయిన్లోనే స్టెప్ బై స్టెప్లో టెంపుల్ బోర్డర్ వస్తుంది. ఇది కూడా తక్కువే, త్రీ ఫైవ్ నైన్ ఫైవ్ ఇది.
Three five nine five.
ఈ మ్యాచింగ్ చాలా బాగున్నాయండి. ఇప్పుడు ఏంటంటే ఇలా తీసుకొని అంబ్రెల్లా కటింగ్ డ్రెస్సెస్ కానీ, అలా ఎడ్జ్లో ఉంది కదా కలంకారీ బోర్డర్స్ కానీ బాగా ట్రెండీగా నేస్తున్నారు.
చాలా ఉన్నాయి.
Complete handloom.
Three six nine five.
Three six nine five.
సింపుల్గా ఇట్లా గ్యాప్ బార్డర్ ఇచ్చేసి చిన్నగా
ఫాంట్ ఆరెంజ్ ఒకటి.
టెంపుల్ వీవింగ్ బార్డర్ అంటాం కదా, అదే హైలైట్ చేశారు అంతే. ఇంకా దీనికి కలంకారీ బ్లౌజెస్, ఇంకా మనకి నచ్చినట్టుగా ఏదైనా కొంచెం style చేసుకుంటే
ఏ variety డిజిటల్ బ్లౌజ్ కానీ, కలంకారీ కానీ, బ్రొకేట్ బ్లౌజ్ కానీ, ఎలాంటి స్టైల్ అయినా సరే ఈ వెరైటీకి చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది.
ఏదైనా మ్యాచ్. సో ఇదనమాట ఈరోజు హ్యాండ్లూమ్ చీరల వీడియో. మీ అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.